Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ కళాశాలలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మాధురి వేధిస్తున్నారంటూ విద్యార్థులు ఆరోపించారు. ఈ సందర్భంగా అరవై మూడవ జాతీయ రహదారిపై ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. అనవసరంగా ప్రిన్సిపల్ చేయి చేసుకుంటున్నారని, అలాగే దుర్భాషలు ఆడుతుందని విద్యార్థులు ఆరోపించారు. వెంటనే ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ను తొలగించి శాశ్వత ప్రిన్సిపల్ను నియమించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. జాతీయ రహదారిపై ధర్నా చేయడంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులతో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
We want new principal. We want new principal. We want new principal. Principal. Principal.
మళ్ళా ఆమెకే సపోర్ట్ చేసిండ్రు.
తిండి పెట్టి మేపుతుర్రు అంటే అది చిన్న ప్రాబ్లం అన్నారు. తిండి పెట్టి మేపుతుర్రు అంటే అది చిన్న ప్రాబ్లం అన్నారు మీరే.
ప్రాబ్లమ్స్ ఎవరు చెప్పినా
ప్రాబ్లమ్స్ ఎప్పుడు
ఇంటర్ సెక్షనే వద్దంట.
జేఎల్సీ ఎప్పుడు జేఎల్స్ వచ్చి మేడం ఇట్లా అంటే చీ మీరా చీ జేఎల్స్ చీ జేఎల్స్ అంటుంది మేడం. మేడం అంటారు ప్రిన్సిపల్ మేడం పడుడేంది మాకు, మేము వెళ్ళిపోతాం రా అంటే మేడం వెళ్ళిపోతే మాకెవరు స్టడీ చెప్తారు? ఎవ్వరు కూడా రానంటారు ఈ హాస్టల్కి అయితే.
మేడం వెళ్ళగొట్టడానికి మేడం అ- అధికారాలు లేవు. ఒక జేఎల్ తీసేయాలని అంటే ప్రిన్సిపాల్కి అధికారాలు లేవు.
కళ్ళు తిరిగి మేడం పడిపోతే కూడా అంత యాక్టింగ్ అని
అర్థమవుతుందా? మీకు చెప్పకపోతే మాకు కంప్లైంట్ చేసి రాసి ఏమైనా ప్రాబ్లం ఉంటే కంప్లైంట్ రిటర్న్.
చూసి ఇంటికి పంపిస్తాను అంటే నా తప్పు లేదు, నేను నీ కూడా చేయలేను.
నేను చెప్తా మేడం, అడిగి చెప్తా.
ఎవరు మీ స్టూడెంట్ ఇంకా?
లలిత సరస్వతి అది కూడా మీ పేరు చెప్పి నేను కూడా మంచిగా మాట్లాడతామని చెప్పారు.
కానీ మేడంకి ఏం అంత ఇబ్బ- ఇబ్బంది ఏమున్నది అంతగానో?
పాప ఆ విషయంలోనే కాదు, మా మేడం విషయంలో కూడా మా మేడం అంతే చెప్తుంది. ఇంటర్ ఇంటర్నే తీసేస్తా అంటుంది. ఒక హక్కు వెళ్ళదు కానీ ఇంటర్ తీసేస్తా అంటుంది.
ఆమె కూడా తీసేసడానికి ఆమెకేం హక్కు ఉన్నది?
ఆమె వాళ్ళు ఇంత రిజైన్ చేసింది, మాకు సిలబస్ అయితే ఆమె వాళ్ళు.
ఆ రిజైన్ చేసింది దాన్ని ఏముందో మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఆమె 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 పిలిచిరమ్మ మేడం, ప్రిన్సిపల్ మేడం మీకు చెప్పు. నేను ఎందుకంటే ఇన్ని రోజులు నేను పట్టించుకోలేను. నువ్వు స్కూల్లో ఇప్పుడు మరి దాదాపు.
Good morning to everyone. నేను మెట్పల్లి స్కూల్లో చదువుతున్నాను, junior college. I'm inter first year C E C. నిన్న మా తప్పు లేకుండా ప్రిన్సిపల్ మేడం వచ్చి మమ్మల్ని కొట్టిర్రు. అసలు మేము అక్కడ ఏం కూడా చేయలేదు, మా తప్పు ఏం లేదు. న్యూస్ పేపర్ చదువుకొని డిస్కస్ చేసుకుంటే నా పక్కన ఇద్దరు వెళ్ళిపోయారు, కానీ వచ్చి కొట్టింది. ఇంటర్ మీద మొత్తం టార్గెట్ చేసినా మేము అనుకుంటున్నాం. ఆమె అసలు మెయింటైనింగ్ ఏం కూడా చేస్తలేదు. జేఎల్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు మా మేడమ్స్. స్టాఫింగ్ బెస్ట్ టీచర్స్ మాకు ఉన్నారు, కానీ ఆమె వల్ల అందరు రిజైన్ చేస్తున్నారు. మాకు సిలబస్ తక్కువ పడుతుంది. దాని ఇదంతటి కారణం ప్రిన్సిపల్. ఆమె సస్పెండ్ అయితేనే మాకు ఇవన్నీ తీరిపోతాయి. ఆమె ఉంచండి టీచర్గా, అద్దంటలేము, కాకపోతే యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఆమె మాకు వద్దు sir. Metpally junior college J C girls.